Hello అండి, welcome to NEELA'S FOOD KITCHEN. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే జీడిపప్పు చికెన్ పకోడి ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఒక్కసారి ఈ సండే ట్రై చేయండి, ఈ రెసిపీని తప్పకుండా నచ్చుతుంది. సో లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా అర కేజీ చికెన్ని ఒక గంట పాటు ఉప్పు నీళ్ళలో నానబెట్టి తీసి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, మన ముక్కలైతే ఈ సైజులో ఉండాలి, మరీ పెద్ద ముక్కలుగా కొట్టించకండి. ఉప్పు నీళ్ళలో వేయడం వల్ల చికెను చాలా సాఫ్ట్ అవుతుంది. ఇందులో ఒక టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, అలాగే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. మన ఈ మసాలా పౌడర్స్ అన్నీ కూడా చికెన్కి బాగా పట్టుకోవాలి. అలాగే ఇందులో హాఫ్ లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా మసాజ్ చేయాలి ఈ చికెన్ పీసెస్కి ఈ పౌడర్స్ అన్నీ కూడా. ఇప్పుడు ఇందులోనే ఒక టీ స్పూన్ మైదా, అలాగే రెండు టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి రెండు పచ్చిమిర్చి చీలికలు, అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కరివేపాకు, అలాగే ఒక ఎగ్ కూడా ఫుల్గా బీట్ చేసి వేయండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుందాం. అలాగే పావు టీ స్పూన్ కసూరి మేతి కూడా యాడ్ చేయండి. ఈ చికెన్కి ఈ పిండి మిశ్రమం చక్కగా థిక్గా పట్టి ఉండాలండి. చూడండి, మన చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం జీడిపప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కతో పాటు జీడిపప్పు కూడా కలిపి వేయండి. ఇదంతా కూడా మీరు మీడియం ఫ్లేమ్లో పెట్టి చేయండి. హై ఫ్లేమ్లో పెడితే చికెన్ బయటికి మాడిపోతుంది, లోపలైతే కుక్ అవ్వదు. చూడండి, మన చికెన్ అంతా వేసుకున్నాం కదా. ఈ చికెన్ వేసిన తర్వాత రెండు మూడు నిమిషాల వరకు దాన్ని కదపకండి. మీరు చికెన్ వేసిన వెంటనే గరిటె పెట్టి కదిపారంటే పిండి అంతా ఊడి బయటకు వచ్చేస్తుంది. చూడండి, మన చికెన్ ఫ్రై చక్కగా రెడీ అవుతుంది. నేను ఇందులో ఏ కలర్స్ యాడ్ చేయలేదండి ఇందులో. చూడండి, చక్కగా ఫ్రై అయింది కదా.
ఇప్పుడు ఇందులోనే పచ్చిమిర్చి చిన్న ఘాటు పెట్టి వేయండి. అలానే కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి ఒక్క రెండు నిమిషాలు. ఈ చికెన్ ఫ్రై అవ్వడానికి ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు పడుతుందండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడిగా మన ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. దీనికి సైడ్ డిష్గా ఆనియన్స్ని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం కారం, అలాగే నిమ్మరసం వేసి కలిపి మన చికెన్తో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, మన ప్లేట్ అయితే ఎంత చక్కగా రెడీ అయిందో చికెన్ ప్లేట్. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thank you.